శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక కష్టాలద్వారా సుఖప్రాప్తి. రాసిన వారు పి గంగాధర్రావు. విశ్వపురపు ఆస్థానానికి ఒకసారి ఒక గొప్ప జ్యోతిష్కుడు వచ్చాడు. ఆయన అనేక మంది జాతకాలు చూసి ఫలితాలు చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచాడు. అది చూసి విశ్వపురపు సేనాపతి తన కొడుకైన ప్రేమదత్తుడి జాతకం తెచ్చి జ్యోతిష్కుడికి చూపిస్తూ, అయ్యా, వీడు నాకు ఒక్కడే కొడుకు. అస్తమానము ఏ లోకంలోనో ఉన్నట్టు ఉంటాడు. కవిత్వం రాస్తాడు. వీడు వీరోచితంగా బతికి నా పేరు నిలబెట్టగలుగుతాడని తోచడం లేదు అన్నాడు. జ్యోతిష్కుడు ప్రేమదత్తుడి జాతకం పరీక్షించి, ఏమిటి అలా అంటారు? ఈ కుర్రవాడికి రాజయోగం ఉన్నది. చిన్నతనంలోనే సింహాసనం ఎక్కి ఆజన్మాంతం రాజ్యపాలన చేస్తాడు అన్నాడు. జ్యోతిష్కుడి మాటలు సేనాపతికి నమ్మశక్యంగా తోచలేదు. కానీ రాజుగారి ముఖం చూశాక ఆయన గుండె ఒక్కసారిగా చల్లబడింది. నిజానికి రాజుగారు జ్యోతిష్కుడి మాట విన్న మరుక్షణమే ప్రేమదత్తును తన గర్భశత్రువుగా జమగట్టేశాడు. ఈ జ్యోతిష్కుడు ఇంతమంది జాతకాలు చూసి ఉన్నది ఉన్నట్టు చెప్పాడు. అలాంటి వాడు ప్రేమదత్తుడి గురించి పొరపడటం జరగదు. వాడు ఏనాడైనా తన సింహాసనానికి ఎసరు పెట్టవచ్చు అనుకున్నాడు రాజు. రాజు ముఖం చూడగానే రాజుగారి ఆలోచన సేనాపతికి అర్థమైపోయింది. సేనాపతికి రాజభక్తి ఎంతైనా ఉన్నది. కానీ రాజయోగం గల తన కొడుకును రాజు చంపించకుండా విడిచిపెడతాడన్న నమ్మకం కొంచెం కూడా లేకపోయింది. రాజుదాకా ఎందుకు, తన కొడుకు రాజద్రోహం తలపెట్టిన మరుక్షణం వాణ్ణే చంపించేశాడు. అలాంటప్పుడు పరిస్థితి విషమించేదాకా చూస్తూ ఊరుకుంటాడా? సేనాపతి తన కొడుకును విడిచిపెట్టాలని నిశ్చయించాడు. ఆయన ప్రేమదత్తుడితో, ఒరేయ్, నువ్వు ఇన్నాళ్ళు కవిత్వం రాస్తూ ఊహాలోకాలలో విహరిస్తూ నాకు ఏ విధమైన కీర్తి ప్రతిష్టలు తెచ్చావు కావు. భవిష్యత్తులో రాజ్యపాలన చేస్తావంటే నాకు సంతోషంగానే ఉన్నది. కానీ ఇది దక్కే సంతోషం కాదు. నిన్ను రాజుగారు రహస్యంగానైనా సరే చంపిస్తారు, కానీ వదిలిపెట్టరు. అందుచేత నువ్వు ఈ రాత్రి దేశం వదిలి వెళ్ళిపో. ఎక్కడో అక్కడ నువ్వు బతికుంటే నాకు చాలు అన్నాడు. ఆ రాత్రే ప్రేమదత్తుడు విశ్వపురం రాజ్యాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. సేనాపతి మర్నాడు రాజుతో, మహారాజా, మన రాజ్యంలో తమకు తమ సంతతికి తప్ప రాజయోగం గల మరొకడికి స్థానం లేదు. నేను జ్యోతిష్కుడి మాటలు విని నా కొడుకును దేశ బహిష్కరణ విధించాను. వాడు మన రాజ్యపు సరిహద్దుల్లో కనిపిస్తే మరణదండన అమలు జరపడానికి కూడా ఏర్పాట్లు చేశాను అన్నాడు. ఈ మాట విని రాజు తృప్తి చెందాడు. ఆయన మనసులో ఉన్న విచారం అంతా దిగిపోయింది. జ్యోతిష్కుడి మాటలో ఏమాత్రం నమ్మకం లేనివాడు ప్రేమదత్తుడు ఒక్కడే. అతనికి కవిత్వం రాసి చదువుకుని ఆనందంలో మునిగి తేలడం తప్ప రాజ్యకాంక్ష, రాజ్యాలు సంపాదించాలనుకునే శక్తి ఏ కోసానా లేవు. అలాంటి పరిస్థితిలో తాను ఇల్లు వాకిలి వదిలిపెట్టి దేశాంతరాలు పట్టుకోవడం ఏమాత్రం అర్థం లేనట్టుగా కనబడింది. ఒక్కొక్కసారి తన స్థితి చూసి అతను వెర్రివాడిలాగా నవ్వుకునేవాడు. ప్రపంచానికి మతిపోయిందనుకునేవాడు.
వేళకు తిండి లేక, ఎండకు వానకు గురవుతూ, తలదాచుకునే చోటు లేక ప్రేమదత్తుడు చాలా దారుణమైన కష్టాలు అనుభవించాడు. క్రమంగా అతనికి ప్రపంచం పైన, జీవితం పైన రోత పుట్టుకొచ్చింది. ఆకలి దప్పులతో అలమటించే ప్రేమదత్తుణ్ణి కవితా కన్య కూడా విడిచిపెట్టేసింది. ఒకనాడు అతను ఒక కాలిబాట వెంట నడుస్తూ శోష వచ్చి స్పృహ తప్పి దారిలోనే పడిపోయాడు. అక్కడికి కొద్ది దూరంలో ఉన్న ఒక గుడిసె నుంచి ఒక అమ్మాయి, ఒక ముసలిది వచ్చి అతనికి శైత్యోపచారాలు చేసి స్పృహ తెప్పించి తమ సహాయంతో అతన్ని గుడిసెకు తీసుకుపోయి ఒక మంచం మీద పడుకోబెట్టారు. కాస్త తిండి లోపలికి పోయాక ప్రేమదత్తుడికి మనస్సు కూడా కొంచెం ఉత్సాహం పొందింది. ఇల్లు వదిలిన ఇంతకాలానికి ప్రేమదత్తుడు సాటివాళ్ల ఆదరం చవిచూశాడు. అతనికి మనుష్యుల మీద, జీవితం మీద మళ్లీ కాస్త మమత ఏర్పడసాగింది. ఆ గుడిసెలో ఉండే అమ్మాయి, ముసలిది చాలా మంచివాళ్లుగా కనపడ్డారు. మీరెవరు, ఏ ఊరు అని ఆ అమ్మాయి అతన్ని అడిగింది. నాకెవరూ లేరు. నా పేరు ప్రేమదత్తుడు. జీవితంలో నాకున్న ఆనందమల్లా మంచి కవిత్వం పఠించడము, రచించడమును అన్నాడు. నేను అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నాను. ఈ అవ్వ తప్ప నాకు కూడా అయిన వాళ్ళెవ్వరూ లేరు. మీకు కావాల్సింది కవిత్వం రాసుకోవటమే అయితే మాతో పాటు ఈ గుడిసెలోనే ఉండిపోవచ్చు. దిక్కులేని తిరుగుడు దేనికి? ఎప్పుడు ఈ గుడిసె మీద మా మీద విసుగు పుడితే అప్పుడే వెళ్ళిపోవచ్చు అన్నదామె. నన్ను మరింత ఆదరంతో చూస్తూ ఉంటే నాకు మీ మీద ఎందుకు విసుగు పుడుతుంది అన్నాడు ప్రేమదత్తుడు. నేను అనాకారిదాన్ని, నా ముఖం చూడగా చూడగా ఎవరికైనా విసుగు పుట్టవచ్చు అన్నదా అమ్మాయి. ప్రేమదత్తుడు ఆశ్చర్యంగా ఆమె కేసి చూసి, నువ్వు అనాకారిదానివా అని ఆమె అంతఃసౌందర్యాన్ని పొగుడుతూ ఒక పద్యం రాశాడు. ఆ పద్యం చూసి ఆ అమ్మాయి ఆనందాశ్రువులు రాల్చింది. రోజులు గడుస్తున్నాయి. ప్రేమదత్తుడు ఆ అనాకారి అమ్మాయి పైన ఎంతో అభిమానం చూపుతూ వస్తున్నాడు. అది చూసి అవ్వ ఒకనాడు, నాయనా, ఈ పిల్లకు పెళ్లిఈడు ముంచిపోయింది. అనాకారి అని ఎవ్వరూ పెళ్లాడారు కారు. పెళ్లిగాని ఈ పిల్ల ఊళ్ళో ఉంటే నలుగురు అస్తమానం ఆడిపోయిసాగారు. వాళ్ళ సూటిపోటి మాటలు భరించలేక ఊరికి దూరంగా ఇక్కడ ఈ పాక వేసుకుని ఉంటున్నాం అన్నది. ఈ పిల్లలో అనాకారితనమే చూసిన వాళ్ళు మూర్ఖులు. ఆమె హృదయంలోనూ మనస్సులోనూ ఎంతో సౌందర్యం ఉన్నది. నేను ఈమెను ప్రేమించాను, పెళ్లాడగలను కూడా. కానీ నా బోటి బికారిని పెళ్లాడి ఈమెం సుఖపడుతుంది? ఇన్నాళ్ళు మీరు గనక నన్ను పోషించారు గాని నాకు ఒక్క పూట మిమ్మల్ని పోషించే శక్తి కూడా లేదు అన్నాడు ప్రేమదత్తుడు. నీకేం నాయనా అందగాడివి, ఇవాళ ఈ అమ్మాయిని ప్రేమించానంటున్నావు. కానీ ఈ ప్రేమ ఎంతకాలం ఉంటుంది? రేపు చక్కని పిల్ల కనబడితే ఆమెనే ప్రేమిస్తావు అన్నది అవ్వ. నేను ఎప్పటికైనా పెళ్ళాడితే ఈమెను తప్ప పెళ్ళాడనని ప్రమాణం చేస్తాను అన్నాడు ప్రేమదత్తుడు. మాకు నీ బీదరికం చూస్తే భయం లేదు నాయనా, వెంటనే మీ ఇద్దరికి పెళ్లి ఏర్పాటు చేయిస్తాను అన్నది అవ్వ. మర్నాడు పెళ్లి ముహూర్తానికి ఆ దేశపు రాజుగారే సపరివారంగా బయలుదేరి రావటంతో అసలు సంగతి బయటపడింది.
ఆ గుడిసెలో ఉండే అమ్మాయి ఆ దేశపు రాజుగారి కూతురే. ఆమె పేరు చంద్రిక. ఆమెకు యుక్త వయసు రాగానే తండ్రి ఆమె పెళ్లి తలపెట్టాడు. అనాకారి అని ఎవ్వరూ ఆమెను పెళ్లాడడానికి ముందుకు వచ్చారు కారు. రాజు ఆమెను పెళ్లాడడానికి ఒప్పుకున్నవాడికి అర్ధరాజ్యం ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు. కానీ చంద్రిక ఒప్పుకోలేదు. అందం చూసి మోహించిన వాడు ప్రేమించలేడు. రాజ్యలోభంతో నన్ను పెళ్లాడేవాడు ప్రేమించబోడు. నాకు కావలసిన నిజమైన ప్రేమ ఈ రాజభవనంలోకి అడుగు పెట్టదు. నన్ను దూరంగా ఒక గుడిసెలో ఒక ఏడాది ఉండనివ్వండి. ప్రేమ నన్ను వెతుక్కుంటూ వస్తుంది అన్నది చంద్రిక తండ్రితో. కూతురు చెప్పిన మాట రాజుకు సమంజసంగానే కనబడింది. ఆయన నగరానికి దూరంగా ఒక గుడిసె వేయించి అందులో చంద్రిక జీవనానికి అవసరమైన ఏర్పాట్లు చేసి చిన్నతనం నుంచి ఆమెను పెంచిన దాదిని తోడుగా ఉంచాడు. అనేక వారాలు నెలలు గడిచిన మీదట ప్రేమ అనేది ప్రేమదత్తుడి రూపంలో ఆ గుడిసెలోకి అడుగుపెట్టింది. ఈ సంగతులన్నీ విన్నాక ప్రేమదత్తుడు చంద్రికతో తన అసలు కథ చెప్పాడు. ఇద్దరూ కష్టాల ద్వారానే సుఖం సంపాదించుకున్నారు. వాళ్ళ కష్టాలే వాళ్ళ మధ్య ప్రేమబంధమయ్యాయి. రాజుగారు తన కూతుర్ని కాబోయే అల్లుణ్ణి పెద్ద ఊరేగింపుతో నగరానికి తీసుకుపోయి వాళ్లకు పెళ్లి చేసి ఆ రోజునే తన అర్ధరాజ్యాన్ని అల్లుణ్ణి అభిషిక్తుణ్ణి కూడా చేశాడు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.